నీ అవ్వ నాలుగు రోజుల నుంచి చూస్తున్నా కనబడుతున్నాడు, పైసలు ఇస్తున్నాడు, మనీ ఇస్తున్నాడు. ఏందే
నాయి లక్ష పదహారు వేలు రా, ఐదేళ్ళ అడ్డి లేదు అసలు లేదు, నాకు ఇత్తలేడు.
అరే నాయి కూడా నచ్చపోయారే. తాళం మలగొట్టి నీ అబ్బా లోపడే ఉంటే పడక బిగ్రే.
ఆంజనేయులు
ఆంజనేయులు
మీరు వచ్చిర్రా? దా చాయ్ పెడుతుంది.
నీ చాయ్ నాకెందుకు బా, మా పైసలు మా వారై.
మీకు దండం పెడతా, మీ పైసలు మల్లె పూల పెట్టి చెత్తా.
ఏయ్ లంగ మాటలు బంద్ పెట్టు, మా పైసలు మాకు ఇచ్చాయి.
ఇచ్చాను పైసలు, పైసలు ఇచ్చాయి, ఏది ఇచ్చాయి?
ఏందో ఇంకా ఐదేళ్ళ పొద్దు ఐదని
హలో మామా, నమస్కారం. రేపు వస్తున్నావు మామా? రేపే? అబ్బా రా మామా. ఓకే మామా, I love you, bye bye. <laughs> హే పైసలా ఇస్తావుర్రి, రేపు సాయంత్రం వచ్చి తీసుకుపోరే.
అరే ఎట్లా నమ్ముతారా నిన్ను? కచ్చకాయ ఆటనా ఇదేమన్నా? పైసలు ముచ్చట ఐదేళ్ళ తిరగబట్టి పైసలు ఇచ్చాయి.
ఒక్కరోజు ఆగుర్రి, సిమ్ముతా.
నువ్వు సిమ్ముతావు తుమ్ముతావు, మా పైసలు మాకు వారేవా?
ఆగుర్రి, నమ్ముతలేరు కదా. రేపు మావాడు అత్తుండిగో, రామసర్ రోడ్ నడితే పట్టు అయితే
రాసి
రాసి.
రేపటికల్లా పైసలు రాలే అనుకో, నీ ఇల్లు అరసవాడు చెప్తున్నా.
నా పై నాకు ఇచ్చాయి.
రేపు వచ్చేటైనా చిన్నోడు కాదు, రేపు పని మనుషులు కావాలి, పదివేలు కావాలి. వీళ్ళనే వాడుకుంటే అయిపోద్ది కదా. ఏ అరే ఆగురు ఆగురా ఆగురు ఆగురు.
అరే ఎట్లా పది రూపాయలు మిత్తిస్తా అంటుంది, ఈ కాలం మనం ఇస్తారా? చేద్దాం
అరే మనం పని మనుషుల మారా, ఇవరకే పైసలు ఇచ్చేది మళ్ళీ పదివేల రూపాయలు అడుగుతాడు.
అవ్వ ఇద్దామే, ఎట్లయినా దావా చేయండి అంటున్నాడు. ఎవ్వరు మనను చూడడు. ఒక్కరోజు కళ్ళు మూసుకున్నాం అనుకో, మన పైసలు మనకు వస్తాయి, మిత్తి కూడా ఎక్కువ వస్తుంది. చేద్దాం
చేద్దాం
చేద్దాం.
ఓకే
ఓకే.
అరే తొందర తొందరగా ఆడే కట్టెలు. అరే చందు జల్ది పోయి గంగాయ నువ్వు పోయాడు పెట్టు. ఇవాళ మా మామ వస్తుండు. ఎట్లా ఉండాలి బోటి కూర, సూపర్ ఉండాలి, కడక్ కడక్ వేయాలి. సాయంత్రం సిమ్ముడే.
మామా మామ, వీళ్ళందరూ మన అసిస్టెంట్లే. మీకేం కావాలన్నా సిగ్గు లేకుండా అడుగురి.
సిగ్గా? మీ నాకు జీన్స్లో సిగ్గు అసలు షర్ట్లో కూడా లేదు. ఏదైనా అట్లా తినేస్తా నేను, ఏదైనా అడుగుతా. ఆ old women, onion cutting nice. Hi hey young man. Oh this fellow standard బా, one punch row two cuts. Well well. Hey what is that? Long long noodles like?
No no మామా, మేకప్ ఏగుల్ మేకప్ ఏగుల్, small small cutting after cooking.
Oh that's lamb, that's called lamb meat.
కూర్చో మామా. గొంగడి గొంగడి.
Oh black sheep hair cutting after making.
మామ మామ అయ్యో నీళ్ళు తాగు.
Good natural. If you don't mind ఫిల్టరే కదా.
మా ఊళ్ళో ఫిల్టర్ డబ్బు ఉంది మామ.
Good. She is crying old women, what happened? Personal problems?
కాదు మామ, అక్కడ ఉల్లిగడ్డలు కోస్తుంది కదా అందుకనే.
Oh onion cutting, that's why crying.
ఓ Gangavva నడు పొయ్యి ముట్టి పో.
ఓ బా వట్టిగానే పోతావా? పోయేటప్పుడు ఇంత కాగితాలు ఇంత గడ్డి సూర సూర ఏదైనా తీసుకొని పో, గాంచులు నన్ను పోయి వట్టిగా అంటుకోదు. అంటే క్లైమేట్ is cooled కదా, దానికోసం ఏదైనా వేస్తే సపోర్టింగ్గా ఉంటుందని.
అరే చందు, ఇంకా అల్లం వెల్లిగడ్డ దంచిపో రొట్టేసి.
పొమ్మంటే పోతారా తమ్మి? ఏమైనా ఉప్పు తీసుకోపో అందులోకి, ఇంత జీలకర్రలో ఉప్పు వేస్తే అంటే దానికి సపోర్టింగ్ ఉంటే కచ్చపిచ్చి దంచితే చూర చూర అవుతుంది లైక్ that.
అరే అనిలు మంచి కొట్ట కట్టలు. అరే ఇంకా బోటి కడుగురా ఫస్ట్ ఉడుకులేలా.
ఏ అనిల్ అట్లా కాదే, చేతిలో ఒకసారి అని ఉంచుకొని గొడ్డలు పట్టుకొని పల్లా పల్లా వలగొట్టచ్చు. గ్రిప్ ఉంటుంది అంటే లైక్ the grip ఉంటుంది కదా, వెట్ హ్యాండ్స్ అందుకోసమే.
ఓకే ఓకే మామ, ఓకే ఓకే ఓకే. ఎట్లా వచ్చినావు మామ?
హెలికాప్టర్లా కానీ రాంగ బాగా ఎత్తేసింది.
స్పీడ్ బ్రేకరా?
స్పీడ్ బ్రేకర్లు గుంతలు ఫ్లైఓవర్లు కాదు, పైన తెప్పలు ఉంటాయి కదా, తెప్పలు ఉన్నప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంటే బాగా ఎత్తేసింది. ఎంత ఒకటి పెయిన్స్. ఓ మామా నువ్వు నన్ను ఒత్తుతావా?
అరే
ఇంతమంది పనోళ్ళు ఉన్నారు, వాళ్ళు పని చేసినాక నేనే ఒత్తిపించుకుంటుంది.
అరే నేను కూర అంటురా మామ నొత్తాలే.
ఒత్తుడా? ఒత్తుడేందే?
గట్లనే తీసేది, పత్తి పువ్వు తీసినట్టు తీస్తున్నావు. ఇగో పిడికిలికి వేసుకొని ఇట్లా రప్ప రప్ప గుంజాలి, చేప పొట్టలేక పోతుంది. ఏం తీస్తానా తీ సజయ్ తెలుగు దాకా చేస్తారు
సార్ చూస్తేనేమో సీతాకొక్క చిలక లెక్కున్నాడు, లోపల అంతా బొంత పురుగు ముచ్చట్లనే ఉంటున్నాయి.
మామ కళ్ళ పట్టు.
మామ. ఏంది అది plastic? I don't like this, I hate it. ఈ చైన్లలో కూడా చైనా ప్రోడక్ట్ ఏంది మామ? వద్దు.
మరి ఎల్లు తాగుతావే
మోదుగాకులు ఉన్నాయిగా మామ, రెండు దమ్ములు సప్ప సప్ప గుంజితే చల్ల పడుతుంది. పోయి మామ. అబ్బా పండుదల కళ్ళు ఏమన్నా ఉన్నదా అంటే అది తాటిపండు ఫ్లేవర్, లైక్ ఫ్రూట్. మామ నాకు ఒకసారి అనిపిస్తుంది, హైదరాబాద్లో ఉన్న అరవై ఎకరాలు ఎవరి పేరు మీద చేసి ఇక గిసంటి పచ్చని జాగల ఒక అర్ధ గుంట తీసుకున్న మంచిదే అనిపిస్తుంది.
మామ? నువ్వు అట్లా అనకే, నా గుండెలో కలుక్కు అంటది. అరవై ఎకరాల ముచ్చట నాకు ఇడిచిపెట్టు. నీకు అర్ధ గుంట కాదే, ఆరు గుంటలు కొనిత్తి ఇక్కడ, అవన్నీ ఇడిచిపెట్టు. అయితే కానీ ఫోన్ ఊకే బిజీ వస్తుంది.
ఎందుకు రాదు మామ? ముగ్గురు భార్యలు, నాలుగు బిల్డింగులు. ఏ బిల్డింగులు ఎవరి నుంచాలో వాస్తుకు తోస్తలేదు మామ.
మామ ఎట్లయితే అర్ధగుంట భూమి కొనడం వంటివి, మూడు గుడిసెలై ముగ్గురు నుంచు. ఆ నప్పతట్ల నాలుగు బిల్డింగులు నా పెంటి రాయి మామ.
అచ్చా, బుక్కు బుక్ బుక్కు.
గచ్చినోడు ఈ బొంత పేగులకు అరవై ఎకరాలు రాసిస్తారా మన మోరదో పోరికి?
అరే మీరు మాట్లాడే ఆయన రాసిస్తాను మనకు అత్తయ్య. ఏ
మామ మొన్నటిదాకా జియోడు ఫ్రీ ఇచ్చిండు, ఇప్పుడు ఆరు పైసలు పెట్టినావు కాలుకు.
అదే నేనే పెంచిపించిన. దుబాయ్లో పెట్రోల్ బావులు ఉంటాయి కానీ అవి ఇంకిపోయినాయి. అందులో బోర్ వేపిస్తేనే మళ్ళీ పెట్రోల్ వస్తుంది, అంటే ఖర్చు అయితేగా, అందుకోసానికి పెంచిపించినాం.
మామ బాగా ఇప్పిస్తావా?
నీకు బాయి కాదే సర్వే ఇప్పిస్తా కానీ ఇదో బుక్ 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 మంచిగా బుక్.
అవ్వ బాగా ఎక్స్ట్రా చెప్తుండే ఆయన.
మన మిత్తి పైసలు అయితే రాని ఆయనే తిత్తి తీస్తాం.
ఏమైంది మామ?
తెప్పలు కదా, మీదికి కిందికి కిందికి మీదికి. ఎవరన్నా గట్టిగా ఒత్తేటోళ్ళు ఉంటే బాగుండు. అబ్బో
అరే చంద్ర ఒత్తుదు రారా మామకు.
బా, బోటి కూర బోలిపేదాలు ఏమన్నా కాంబినేషన్ మామ. కానీ వీళ్ళే నాకు నచ్చలే మామ. మోకాళ్ళ దాకా షెడ్ ఏంది, ఈయన పిక్కల దాకా పాయింట్ ఏంది. ఆమె ఇస్తరాకులు పట్టుకొని ఇక్కడనే చూస్తుంది. దిష్టి కదా అక్కడ తిరుగు అరవరు సన్ చూస్తున్నా, అటేటో కూర్చుంటే ఏమో మాట్లాడుతావు. చల్ ఏంది మామ ఇది మర్యాద ఇది? నేను తినకుంటే చూడు నీ ముఖం చూసి తింటున్నా, నాకు లేక నా బోటి.
ఏయ్ కూసోపరి,
కూసో పొర్రి అన్నాడు, ఈడ కాదు ముంగల కూర్చొని ఇస్తరాకులు కూడా వేసుకొని బోటి మొత్తం గుమ్మరించుకొని మీరే తినండి. ఈడేమో బొగాని ముంగల పెట్టుకొని బోటి చూస్తుంటాడు, ఈడేమో బోల్పాయలు నమ్ముతుంటాడు. ఆమె ఏమో ఇస్తరాకులు పట్టుకున్నది. మేము తిన్నాక మిగిలితే మీరు తినాలి. ఏమా మాకు ఇంత పచారలేదా నీకు? మా తాన అసిస్టెంట్ ఇట్లా కాదు.
తిను మామ తిను.
ఏంది మామ తినే ఎట్లా చూస్తుండు చూడాడు గుడ్ల గుబ్బ చూసినట్టు. నిన్న కాక మొన్న ట్రంప్ ఫోన్ చేసిండు, చేనులో మందు పంపు కొట్టేది ఉందని ఆగిపోయినా నేను. ఇంత మర్యాద తీసినాక నేను ఎప్పుడో పోతుంటి మామ, కానీ మన రక్త సంబంధం కాదు, పేగు సంబంధం, అందుకే ఆగిపోయినా.
ఏరే ఏరే మీరు వీకురి.
మీరు మీకు
అరే పీకు పీకు అంటారా? ఎటు పీకుతారా? నా పైసలు నాకు వారాయి. రెండు కొత్తలు, పది కొత్తలు, ఐదు కొత్తలు పారేసి పీకు అంటూ ఆడోట అంటారు, ఈడోట అంటారు, మీ ఇష్టమారా? నా పైసలు నాకు వారాయి.
అదంటావు ఇదంటావు, నీ ఇష్టమా? బయట ఇచ్చే మా పైసలు మాకు ఇచ్చే, నీ అవ్వ దుప్పు కాకుండా ఈడ ఇచ్చే.
మామ చిల్లర లొల్లి కొత్తల గురించి ఏంది మామ కొట్లాట? నీకు ట్రాన్స్ఫర్ కొడతా మామ. నిన్ను నన్ను మాటలు అంటుంటే నేను తినుకుంటా కూర్చుంటాను మామ. ఏం మాట్లాడుతున్నారు నేను?
ఏమమ్మా కానీ గన్ని మాట అంటే సప్లై కూర్చుంటావు, అసలు అడగమైందిరా?
మామ అప్ప నుంచి చూస్తున్నా, కూరాన్ని ఇచ్చిను, ఒత్తిపిచ్చిను, తిట్టిపిచ్చిను, నేనేమన్నా అన్నానా? గంట సేపు నుంచి చూస్తున్నా, కనీసం బోటు పేగులన్నా తినిపించినావు నాకు? నీ అబ్బ నా పైసలు నాకు ఇచ్చేయ్.
ఇచ్చేవా? ఏ శివన రైట్ రా.
శివన్న ఇట్లా నీ పంచాయతీ చెప్పుదురా.
నిన్ను ఎక్కడనో చూసిన అనిపిస్తుంది,
నన్నా నన్ను ఎక్కడ చూసినావు మహారాజు? మహారాజు నేను మహారాజు లెక్క బతికినా?
ఎక్కడనో చూసిన.
అబ్బో నన్నేడ చూస్తావు నువ్వు?
లేదు లేదు, నిన్ను ఎక్కడో చూసిన నేను.
నన్నేడ చూస్తావే నువ్వు?
మంచి బాండింగ్ ఉంది ఇద్దరికి,
అయ్యో
ఉంది.
గమ్మత్తున్నది ఎంత పోనీ.
ఇంకో చిల్లర లేవు, ఈ సూపర్లో తీసుకో.
నేను అగ్గిపెట్టి అడిగిన సోంపొట్ల వాడు ఎవరికి సోపెత్తానవేను? నా ఆట అన్నాకి
అరే ఆటను వెళ్తలేదే.
చెల్లిపించుకుంటాగా నేను. ఆటన సంపాదించడానికి ఎన్ని మాటలు చెప్తాయి? గమ్మత్తున్నావుగా నువ్వు నా ఆట అన్నాకి.
అరే ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
మరి నువ్వేమిస్తున్నావే? ఆ పొట్లం ఈ పొట్లం అంటాను అంట కడతావు.
ఇది తీసుకోపో.
నాకు అద్దు ఐదు రూపాయలు ఎందుకు నాకు?
సరే నా వస్తువు నాకు ఇచ్చేసి.
గట్లంటావు. నేను తుపాకీ రావు, నీకు తెలియదా? ఈ ఊరంతా తెలుసు, నీకు తెలియదా?
సరే ఉత్తా తీసుకోపో మరి.
గట్ల మాట్లాడతావు.
అయ్యే సాయమ్మ, నేను ఇప్పుడు ఏం చేయాలి?
నీకు ఇష్టం వచ్చింది నేను తీసుకో, నా ఇష్టం వచ్చింది తీసుకుపోతా నేను.
సరే నీ ఇష్టం ఉన్న తీసుకోపో అయ్యా.
నాకు ఈ డబ్బా తీసుకుపోతా నేను.
అది పైసలు డబ్బా ఇయ్యి.
పైసలు డబ్బా అయితే మరి నాకు పైసలే కదా కావాలి.
అరే ఇవా, హలో ఓ సారు. అది జరిగింది.
అంటే పిట్టల దొరనా ఉరుబుక్కలోడా?
తుపాకీ రావాడు
ఏడే ఏడు మామా?
అయ్యేరా
వచ్చే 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 పాయ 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 తుర్రు తుపాకి రావుడే.
మా పైసలు మాకు ఇచ్చే అవసరం లేదు.
అమ్మా పది కొత్తలు మిత్తారా?
అరే ఏరా ఈయనే పైసలు ఒకటే ముఖం మిగిలిందిరా.
నీ అబ్బా నేను ఆయన ముక్కలిల్లే చెయ్యి.
ముక్కవాత వారారా మన పైసలు మాలకు వాయ్.
అవురా పైసలు రా.
Okay friends, thanks for watching this video. ఇవాళ మనతోని రవన్న, మన సత్తన్న, ఇంకా మన మనకు తుపాకీ రాముడు మన మనతో వీడియో తీసిండు.
బెత్తిరిస్తాతే.
అన్న ఎట్లుందన్న అసలు my village experience?
అంటే ఎక్స్పీరియన్స్ అంటే కొత్త రెసిపీ ట్రై చేసిర్రు. బోటి కూర జొన్న రొట్టె, బోటి కూర బగారా తిన్నాం కానీ బోటి కూర బోల్ పేలాలు కొత్తగా చేసింది గంగవ్వ.
బోల్పలాల్ బోల్పలాల్.
నీ కడుపు చల్లగా ఉండ మా కడుపు నింపినావు. అట్లనే మన తుపాకీ రాముడు కూడా తూటాలు ఉండయి కానీ తుపాకీలా ఫుల్ కామెడీ ఉంటది. ఈ నెల ఇరవై ఐదు తారీఖున వస్తున్నది. మీతో కలిసిపోదామంటే నాకు బోటి కూర పెట్టి మంచిగా కడుపు నింపిర్రు. చాలా మంచి కామెడీ ఇచ్చిర్రు మీరు కూడా.
అంజిమామకైతే మొత్తం కార బుక్ ఇచ్చినావు.
మామా నువ్వు బుక్కు బుక్కు నువ్వు ఒత్తు ఒత్తు అను.
ఏ బుక్తది
సో ఫ్రెండ్స్, కంపల్సరీ తుపాకీ రాముడు ఫిలిం ని అక్టోబర్ ఇరవై ఐదు నాడు కంపల్సరీ మీ దగ్గర ఉన్న థియేటర్స్కి వెళ్ళి చూడండి.
అడవి రాముని కంటే పొడుగు రాముణ్ణి, అగ్గి రాముని కంటే బొగ్గు రాముణ్ణి, తారక రాముని కంటే ఖతర్నాక్ రాముణ్ణి, తూటాలే లేని తుపాకీ రాముణ్ణి.
ఏ తుపాకి రాముడు.
ఇప్పుడైతే ఈ వీడియోని
లైక్ చేయరు మహారాజా, మహారాజా మహారాజా సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు మహారాజా.
షేర్ చేయండి మహారాజా, మర్చిపోకండి మహారాజా, గంట కొట్టుర్రి.
చల్ల పడతాం.
పట్టు రెండు దమ్ములు పట్టు, రెండు దమ్ములు పట్టు.
వంచు మామ వంచు.
ఇగో.
పోయి.
టైం అయిపోయిందండి పాపం.